mandu ఈ పేరు వింటేనే కొందరికి మత్తెక్కుతుంది. ఆనందం అయినా దుఃఖమైనా పార్టీ ఏదైనా mandu ఉండాల్సిందే. mandu లేనిదే పార్టీ పసందుగా అనిపించదు. mandu తాగితే మనంత మహారాజు లేరని గొప్పగా చెప్పుకుంటారు మందుబాబులు. నేటి రోజుల్లో అయితే అమ్మాయిలు సైతం కిక్కు కోసం అబ్బాయిలతో పోటీ పడుతున్నారు. అందుకే ఎన్నో రకాల మందులు మార్కెట్లో దొరుకుతున్నాయి. అయితే సింగిల్ మాల్ట్ whisky డ్రింక్ వంటి డ్రింక్ తాగాలని ఎందరో తపించిపోతుంటారు. మామ ఆ బ్రాండ్ ఒక్కసారి తాగితే చాలురా అనుకునే వారు ఎందరో. అయితే ఆల్కహాల్ బాటిల్పై కనిపించే లేబుల్ను కొందరికి తప్పుదారి పట్టిస్తున్నాయి. దీని ఫలితంగా తాగాలనుకున్న whisky బదులుగా వేరే whisky తాగుతున్నారు. సింగిల్ మాల్ట్, బ్లెండెడ్ మాల్ట్ వంటివి రెండు రకాల whisky ల మధ్య చిన్న తేడా వలన చాలామంది పొరపాటు పడుతున్నారు. సింగిల్ మాల్ట్ whisky అనేది ఒక రకమైన whisky. దీన్ని తయారు చేయడానికి ఒకే ఒక్క డిస్టిలరీ ఉపయోగిస్తారు. ఈ whisky ని తయారు చేయడానికి ఒక రకమైన బార్లీ అనే గింజను ఉపయోగిస్తారు. సింగిల్ మాల్ట్ స్కాచ్ whisky ని ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఇతర దేశాల్లో తయారు చేసిన సింగిల్ మాల్ట్ whisky లన్నీ దీన్నే అదనంగా తీసుకొని తయారు చేస్తారు. Ireland, Japan, United States, Canada అనేక దేశాలు అద్భుతమైన టేస్టులతో సింగిల్ మాల్ట్ whisky ను తయారు చేస్తుంది. ఇటీవల కాలంలో ఇండియాలో కూడా సింగిల్ మాల్ట్ whisky ప్రొడక్షన్ భారీగా పెరిగింది. ఈ రకం whisky లను ఇండియా వేరే దేశాలకు సైతం పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ కూడా చేస్తుంది. India, U S, France, Germany, Spain, సింగపూర్లలో scotch whisky లను మందుబాబులు ఎక్కువగా ఇష్టపడుతున్నారు. సింగిల్ మాల్ట్కి అలవాటు పడితే దాన్ని తప్ప వేరేది తాగబుద్ధి కాదు అని అంటారు. దీనికోసం ఉపయోగించే నీరు, గింజలు తయారీ ప్రక్రియపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా బ్లెండెడ్ whisky ల కంటే సింగిల్ మాల్ట్ whisky లో ధర ఎక్కువే ఉంటాయి. బ్లెండెడ్ whisky ని వివిధ డిస్టిలరీల్లో తయారు చేస్తారు. దీన్ని తయారు చేయడానికి వివిధ రకాల గింజలను ఉపయోగించవచ్చు. బ్లెండెడ్ whisky ల రుచి సాధారణంగా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. దీనికి కారణం వివిధ whisky లను కలిపి ఒకే రకమైన రుచిని సృష్టించడానికి ప్రయత్నిస్తారు. సింగిల్ మాల్ట్ whisky ల కంటే బ్లెండెడ్ whisky లు సాధారణంగా తక్కువ ధరలో లభిస్తాయి. అందుకే వాటి స్థానంలో వీటిని కొందరు తీసుకొచ్చి అమ్ముతారు. అందుకే అసలైన సింగిల్ మాల్ట్ whisky లు తీసుకొని సిసలైన కిక్తో ఎంజాయ్ చేయండి.